అండి, ఈరోజు శ్రీకాకుళం ఫేమస్ జున్ను బూరెలు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా వన్ లీటర్ మిల్క్ని తీసుకుని బాయిల్ చేసుకున్నాక విరగొట్టుకోవాలండి. విరగొట్టుకున్న తర్వాత వచ్చిన పన్నీర్ తురుము ఒక బౌల్లో తీసుకున్నాను. అలాగే కోకోనట్ తురుము, అలాగే షుగరు మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఈ మూడింటిని గట్టి పాకం వచ్చేంత వరకు ఉంచుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారయ్యాక ఉండలు చుట్టుకోవాలి. ఉండలు చుట్టుకున్నాక ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక దోశ బ్యాటర్ గట్టిగా రుబ్బుకోవాలండి. ఆ దోశ బ్యాటర్లో ఈ ఉండలు వేసుకుని ఆయిల్లోని పూర్ణం బూరెలు వేసుకున్నట్టుగా వేసుకుని రెండు పక్కల వేయించుకోవాలండి. తర్వాత బూరెలు రెడీ అండి, బాగుంటాయి. ఇవి బ్రౌన్ కలర్లో ఉంటాయి బయటకు కూడా, మన పూర్ణం బూరెలాగే వస్తాయండి. షేప్ కూడా బాగా వచ్చాయండి, ఏమీ విరిగిపోలేదు. ఇవే ఈరోజు దేవుడికి కూడా నైవేద్యంగా పెట్టుకున్నానండి. మా హస్బెండ్కి కూడా ఇచ్చాను, తిన్నారు, బాగున్నాయి అన్నారు. నాకు కూడా నచ్చాయండి, టేస్ట్ బాగున్నాయి. ఇవి మా ఇంటి పక్కన శ్రీకాకుళం ఆంటీ ఉన్నారు, ఆవిడ నాకు నేర్పించారు. ఆవిడ ఇప్పుడు వేరే ఊరు వెళ్ళిపోయారు, కానీ ఆవిడ ఉన్నప్పుడు ఇవి నాకు నేర్పించారండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఇంకా ఇవి మామూలు పన్నీర్ ఉంటుంది కదండి, ఆ పన్నీర్ తెచ్చుకుని దాన్ని కూడా ఇది తురుముకుని చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్లోని నేనైతే పాలు విరగొట్టుకుని చేసుకున్నాను. చూసారా, నేను తింటున్నాను, బాగున్నాయి. ఓపెన్ చేసాను, చూసారా ఎంత బాగున్నాయో, లోపల మెత్తగా ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.